దేవుని వరము యేసుక్రీస్తు ప్రభువే. ఆయన ద్వారా అందించబడే వరములు మనము కోరుకొనుట ద్వారా ఆయన అందించే వరము వరములు అయితే ఆయన కృప ద్వారా ఆయన అందించుచున్నటువంటి వరములు మనకు అనుగ్రహించడం ద్వారా ఎంత ధన్యులమో, ఎంత భాగ్యవంతులమో ప్రతి వారికి అర్థమయ్యే రీతిలో, ప్రతి హృదయాన్ని చేరేటట్లు మన వైస్ ప్రెసిడెంట్ అయ్య గారు అమూల్యమైనటువంటి వర్తమానమును అందించి ఉన్నారు. దేవునికి మహిమ. వైస్ ప్రెసిడెంట్ అయ్య గారికి కృతజ్ఞతలు. మా అధికారుల పక్షముగా, గవర్నింగ్ బాడీ సేవకులు, సభ పక్షముగా వైస్ ప్రెసిడెంట్ అయ్య గారికి మా నిండు మరణాత తెలియజేస్తున్నాం. వైస్ ప్రెసిడెంట్ అమ్మగారికి, ప్రియమైన కుమార్తెకు ఆశీర్వాదములు ప్రకటిస్తూ ఉన్నాను. ఆమేన్.